YCP హయాంలో జరిగిన అవినీతిపై జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ హెచ్చరించారు. మద్యం కుంభకోణంపై తనకు అనేక విషయాలు తెలుసునని, సిట్ అడిగితే ఆ వివరాలు అందిస్తానని చెప్పారు. రాజధాని ఐదు వందల ఎకరాల్లో సరిపోతుందన్న జగన్ తాను మాత్రం విలాసవంతమైన ప్యాలెస్లలో జీవిస్తున్నారని రమేష్ అన్నారు.
ఐదు వందల ఎకరాల్లో క్యాపిటల్ చేస్తే సరిపోతుందంట. నువ్వేమో మీరుండేది ఇద్దరు, ఇంట్లో తల్లి చెల్లిని కూడా తరిమేశావు. మీకు ప్యాలెస్లు కావాలా? రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సెకీ పవర్ అని నువ్వు అథెంటికేట్ చేయగలుగుతావా? ఆఫీసర్లు ఎవరన్నా కూడా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే మేము పవర్ పీపీఏ చేస్తామని చెప్పగలుగుతారా? ఏదైతే వైన్ షాప్స్ లో ఎంప్లాయీస్ ఉన్నారో వారికి నెలకు ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్లు శాలరీస్ పే చేశారు. Five to six crores kick backs తీసుకున్నారు. వైన్ షాప్స్ కంతా సెక్యూరిటీని పెట్టారు. వీరికి కూడా శాలరీలో వచ్చే దాంట్లో monthly two to three crores kick backs తీసుకున్నారు. డిస్టిలరీస్ అన్ని అందరినీ భయపెట్టి మీ ముఠా డిస్టిలరీస్ లీజుకు తీసుకునింది. నువ్వు చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు రెండున్నర లక్ష కోట్లు, పాత అప్పు లక్ష, మూడున్నర లక్ష పోతే ఆరున్నర లక్ష కోట్లు అప్పు చేశావు. అయినా కూడా నువ్వే చెప్పావు నేను మూడు ముప్పై రెండే చేశానని. అప్పుల సామ్రాట్ ఎవరు? ఒక్కొక్కటి ఒకటొకటి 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 ప్రభుత్వం మర్చిపోతే కూడా మేము గుర్తుపెట్టి వాళ్ళకందరికి కూడా విషయాలు తెలియజేస్తాము. నాకు చాలా విషయాలు తెలుసు. సిట్టు పిలిస్తే తప్పకుండా నా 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 వాంగ్మూలం కూడా తీసుకోవాలి, నా దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ కూడా సిట్టుకి ఇస్తానని చెప్పేసి.